ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి అద్భుతమైన అవతారాలలో బాలా త్రిపుర సుందరి స్వరూపం ఒకటి. ఈరోజు ఆ స్వరూపం గురించి చెప్పుకుందాం. భండాసురుడు అనే రాక్షసుణ్ణి నాశనం చేయడానికి లలిత అమ్మవారు తనలోంచి ఎన్నో దేవతా శక్తుల్ని సృష్టించారు. ఎందుకంటే అప్పటిదాకా ఉన్న దేవతలు భండాసురుణ్ణి నాశనం చేయలేదు. అందుకే అమ్మవారు తనలోంచి సృష్టిని చేశారు. ఆవిడ బుద్ధి నుంచి శ్యామలాదేవిని, నేను అనే ప్రశ్న నుంచి వారాహీదేవి పుడితే అమ్మవారి హృదయం నుంచి బాలా త్రిపుర సుందరీదేవి పుట్టిందట. భండాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రెండవ రోజు భండాసురుడు ఏం చేశాడంటే 30 మంది కుమారుల్ని పిలిచి, ఈ విశ్వంలో సరితూగగలిగే వీరులు లేరు, మీరు వెళ్ళి ఆ క్షుద్రశక్తులైన శ్యామలాదేవిని, వారాహీదేవిని, లలితాదేవిని ఈడ్చుకురండి అని పంపించాడట ఆ దుర్మార్గుడు. ఆ దుర్మార్గులు ఏం చేశారంటే 200 అక్షోహిణుల సైన్యంతో యుద్ధానికి వచ్చారు. బండపుత్రులు వచ్చారని లలితమ్మవారు యుద్ధానికి వెళ్ళబోతుంటే బాలా త్రిపుర సుందరీదేవి 9 సంవత్సరాల చిన్న పాప. బండాసురుడే కాదు కదా, బండపుత్రులు కదా, నీ వరకు ఎందుకమ్మా, నేను లేనా అని నన్ను పంపించు తల్లి అంటే అప్పుడు అమ్మవారు, తల్లి నీ వయసు 9 సంవత్సరాలు, నువ్వు ఎలా వెళ్తావు, యుద్ధం ఎలా చేస్తావు అంటే, అదేమీ పర్వాలేదు అమ్మా, నీ ఆశీస్సులు ఉంటే జయించుకుని వస్తాను అని చివరకు అమ్మవారు కౌగిలించుకుని బాలా త్రిపుర సుందరీదేవిని యుద్ధానికి పంపించారట. అప్పుడు బాలాంబిక హంసలు మోసే రథాన్ని ఎక్కి యుద్ధం చేయడం ప్రారంభించింది. రాక్షసులందర్నీ చీల్చి చెండాడి 200 అక్షోహిణుల సైన్యాన్ని నారాయణాస్త్రాన్ని ప్రయోగించి ఆ సైన్యం మొత్తాన్ని భస్మం చేసిందట. 30 మంది భండాసురుల పుత్రుల శిరస్సులను నరికి పారేసింది. అప్పుడు ఆ పరాక్రమం చూసి లలితా అమ్మవారు పొంగిపోయారు. అందుకే లలితా సహస్రనామంలో బండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత అని చెప్తారు. అలా పుట్టారు బాలా అమ్మవారు. లలితాదేవి యొక్క నిర్మలమైన కౌమార రూపమే బాలాంబిక. ఆ తల్లి చేతిలో అభయహస్తం, పుస్తకం, జపమాల అన్నీ ఉంటాయి. అసలు బాలా అనే నామమే మంత్రం లాంటిది. ఆరాధిస్తే మనోవికారాలు పోతాయి, సత్సంతానం ప్రసాదిస్తుంది అని శాస్త్రంలో ఉంది. ఇంతకీ బాలా త్రిపుర సుందరిలా అలంకరించిన అమ్మవారిని చూసి మనమేమి నేర్చుకోవాలి అంటే చిన్నపిల్లలలో అమ్మవారిని చూడడం నేర్చుకోవాలి. శ్రీమాత్రే నమః.